Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము జొన్నే రొట్టె, జొన్నలతో రొట్టె అనమాట, జొన్న పిండితోని యాక్చువల్లీ. సో ఇది మాత్రం మన హార్ట్కి చాలా మంచిది. బ్లడ్ షుగర్ పేషెంట్స్ ఉన్న, హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మీరు పర్ డే రెండు తిన్నా, లైక్ బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ ఆర్ డిన్నర్లో కానీ, ఇది ఈజీ డైజెస్టివ్, ఫైబర్, ప్రోటీన్, అయన్తో కూడింది. సో ఇది మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఒకవేళ మీకు ఇది ఎలా చేయాలో రాకపోతే ప్రాసెస్ అయితే ప్రాపర్గా చూపించేస్తాను రండి. ఇక్కడ వచ్చేసి ఒక బాణీలో వాటర్ తీసుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ తీసుకోకూడదు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని దీన్ని బాగా మరిగేటట్టుగా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత జొన్న పిండి ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుందాము. మీరు ఒకవేళ సాల్ట్ ఇష్టపడితే సాల్ట్ వేసి కలపొచ్చు. ఒకవేళ మీరు సాల్ట్తో తినొద్దు అనుకుంటే ఇలా నార్మల్గా పిండి వేసేసి కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకొని మరీ జారుగా కలుపుకోకూడదు, కొంచెం వాటర్ తగ్గించుకొనే మనము కలుపుకోవాలి. మరీ జారుగా ఉంటే పిండి మరీ మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మాత్రం మనము పక్కకి తీసేసుకొని దాన్ని వెంటనే జొన్న రొట్టె అనేది మనం కొట్టేసుకోవాలి. దీన్ని ఎక్కువసేపు పెడితే మరి ఆ రొట్టె అనేది కట్టుకోదన్నమాట. సో ఇలా మొత్తము దీన్ని మనము తీసేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనము కొంచెం కొంచెంగా పొడి పిండి కలుపుకుంటూ ఈ పిండిని అనేది మనం కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ ప్రాసెస్లో మనం పిండి కలిపేటప్పుడు ఇందులోకి మనము పొడి పిండి వేసుకుంటాము. సో పొడి పిండి వేసుకున్న తర్వాత మనము ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెంగా ఫ్యూ డ్రాప్స్గా వాటర్ వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. మనము దీన్ని ప్రాపర్గా కలుపుకుంటూ మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పెట్టాలి. పిండి అనేది మీడియంగా ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదు, లేకపోతే జొన్న రొట్టెలు అనేవి గట్టిగా అయిపోతాయి, మెత్తగా రావు. సో తినడానికి కూడా మనకి ఇబ్బంది అవుతుంది. సో ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం లైట్ లైట్గా వాటర్ వేసుకుంటూ మనం కలిపేసుకోవాలి దీన్ని. ఒకవేళ మీరు జొన్నలు ఆడించాలి అనుకుంటే అందులోకి కొంచెం బియ్యం వేసుకొని ఆడించవచ్చు. ఒకవేళ మీకు ఇంకా జిగురుగా కావాలంటే పొట్టుతో ఉన్న మినపప్పు వేసుకొని ఆడించాలి. 1 కేజీ వచ్చేసి మీరు జొన్నలు తీసుకుంటే హాఫ్ గ్లాసు మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. సో అలా వేసుకుంటే ఏంటంటే కొంచెం జిగురుగా వచ్చి రొట్టె అనేది బాగా కట్టుకుంటుంది కాబట్టి అలా యాడ్ చేస్తాము. ఒకవేళ మీరు ఏం యాడ్ చేయకుండా జొన్నలు ఆడించాలంటే అది కూడా ఓకే, అది ఇంకా మంచిది హెల్త్కి. బట్ మినపప్పు వేసుకుంటే మినపప్పు కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి అది యాడ్ చేసుకుంటే ఇంకా మంచిది. సో ఇక్కడ వచ్చేసి స్మాల్ పోర్షన్స్గా తీసుకొని పిండిని మనము ఫస్ట్ చేయి మీద ఒక చిన్న రౌండ్ షేప్ ఇచ్చేసుకొని కింద పొడి పిండి వేసుకొని దీన్నైతే ఒకే దీన్ని ఇంకా తిప్పకుండా ఇలా ఒకే యాంగిల్లో కొట్టుకుంటా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము లైట్గా మన పామ్స్కి, మన చేతులకి లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఎడ్జెస్కి మెల్లగా కొట్టుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకూడదు, లేకపోతే ఆ రొట్టె అనేది కింద అతుక్కుపోతుంది, లేకపోతే బ్రేక్ అయిపోతుంది. ఇలా కొట్టుకున్న తర్వాత దీన్ని మనం పెనం మీద వేసుకొని కాల్చుకోవడమే. ఇలా కొట్టుకోవడం అయిపోయిన తర్వాత పెనం అనేది మనం ఫస్ట్లో ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. రొట్టె వేస్తున్నాము అనే టైంలోకి కొంచెం ఫ్లేమ్ పెంచుకుంటే సరిపోతుంది. రొట్టె వేసుకొని దాన్ని టూ సైడ్స్ ప్రాపర్గా కాల్చేటట్టుగా మనము చూసేసుకోవాలన్నమాట. కొట్టడం అనేది మనకు స్టార్టింగ్లోనే కుదరదు, కొంచెం టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఫస్ట్ చిన్న చిన్న రొట్టెలతోని ట్రై చేయండి. చిన్న రొట్టెలు వస్తున్నాయి, మీరు కొట్టగలుగుతున్నారు అంటే అప్పుడు కొంచెం మీడియం సైజ్కి వెళ్ళండి. దాని తర్వాత పెద్ద రొట్టెలు వేయొచ్చు. ఇది మినిమం 1-2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితేనే మనము ఇంత బాగా చేయగలము. ఎత్తేటప్పుడు జాగ్రత్తగా, లేదంటే ఇక్కడ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి రొట్టె. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కింద ప్రాపర్గా మనము అన్ని సైడ్స్ కాలేటట్టుగా ఉంచాలి. ఒక 2 మినిట్స్ ప్రాపర్గా దాన్ని కింద కాలడానికి వదిలేసేయాలి. ఇలా ప్రాపర్గా ఇలా కాలిన తర్వాత ఒక క్లాత్ వాటర్లో డిప్ చేసి అదంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము టర్న్ చేసి అప్పర్ సైడ్ని కాల్చేసుకోవడమే. సో ఇది ప్రాపర్గా కాలిందా లేదా అని తెలవాలనుకుంటే దీన్ని మీరు మిడిల్లో కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే మీ జొన్న రొట్టె అనేది ఇలా పొంగుతుంది. అలా పొంగిందంటే మాత్రం మీకు చాలా బాగా కుదిరింది అండ్ రొట్టె కూడా లోపల ప్రాపర్గా కుక్ అయిందని అర్థం. ఒకవేళ మీరు కూడా జొన్న రొట్టెలు ఇంకా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది గ్రేవీ కర్రీస్లోకి బాగుంటుంది, ఫ్రై కర్రీస్లోకి బాగుంటుంది. మేమైతే దీన్ని బెల్లం వేసుకొని నెయ్యి వేసుకొని కూడా తింటాము. So one of the most healthiest and easiest రొట్టె ఇది. ఒకవేళ మీరు చేసుకొని మీకు కుదిరితే నచ్చితే వచ్చి ఖచ్చితంగా కమెంట్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.